కుంకుమార్చన మరియు లక్ష కుంకుమార్చన అనేది లలితా త్రిపుర సుందరిని ఆరాధించే అత్యంత శక్తివంతమైన ఉపాసన విధానాల్లో ఒకటి. ఇది తంత్రాగమ సాంప్రదాయంలో ఎంతో విశిష్టమైనదిగా భావించబడుతుంది. కుంకుమార్చన అంటే కుంకుమతో దేవిని పుష్పాల స్థానంలో అర్చించడం. సాధారణంగా ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ రాజరాజేశ్వర్యై నమః లాంటి నామావళులతో ప్రతి నామంతో కొంచెం చొప్పున కుంకుమ దానం చేస్తూ అర్చన చేయడం. లక్ష కుంకుమార్చన విశిష్టత: లక్ష సార్లు అమ్మవారిని కుంకుమతో ఆరాధించడం వలన అశేష శక్తులు ఉపాసకుని మీద కేంద్రీకృతమవుతాయి. గృహశాంతి, ఆరోగ్యం, సంపద, సంతానం వంటి ఫలితాల కోసం లక్ష కుంకుమార్చన గొప్ప సాధన. శాక్త సాంప్రదాయంలో ఇది అత్యున్నత విధానంగా భావించబడుతుంది. అమ్మవారి అనుగ్రహం కోసం లలితా త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి వంటి మూర్తులకు ఇది అత్యంత ప్రీతికరము. ఎక్కడ చేయాలి అంటే అమ్మవారి ఆలయాల్లో, ముఖ్యంగా శ్రీ రాజరాజేశ్వరి ఆలయాలు, కామాక్షి లలితాదేవి ఆలయాలు లేదా నవావరణ పూజలు జరిగే ప్రదేశాలు. ఇంట్లో కూడా చేయవచ్చు. స్త్రీలు తమ పూజా మందిరంలో అమ్మవారిని ప్రతిష్ఠించి చేయవచ్చు. శక్తి పీఠాలు లేదా తంత్ర పూజలకే ప్రసిద్ధి గల క్షేత్రాల్లో చేయడం విశేష ఫలప్రదం. ముఖ్యమైన సమయాలు ఎప్పుడు అంటే నవరాత్రులు, పౌర్ణమి రోజులు, శుక్రవారం, వసంత నవరాత్రులు, శరన్నవరాత్రులు. ప్రత్యేకంగా మంచి క్షేత్రాలు ఎక్కడ అంటే శ్రీరంగపట్నం రాజరాజేశ్వరి పీఠం, శ్రీశైలం భ్రమరాంబకాదేవి ఆలయం, విజయవాడ కనకదుర్గా దేవస్థానం, శ్రీపురం వెల్లూరు లక్షార్చనలు జరుగుతూ ఉంటాయి. బాసర సరస్వతీదేవి ఆలయం, శ్రీ రాజరాజేశ్వరి ఆలయాలు దక్షిణ భారతంలో అనేకం ఉన్నాయి. ఎలా చేయాలి అంటే పవిత్రతతో, శుద్ధమైన మనసుతో చేయాలి. మంత్ర జపంతో కూడిన అర్చన ఉండాలి. పూజారిని సహాయంగా పెట్టుకోవచ్చు. అమ్మవారి నామావళి చేయాలి. సాధారణంగా లలితా సహస్రనామం లేదా త్రిపుర సుందరి నామావళి చేస్తారు. ఇంట్లో లక్ష కుంకుమార్చన చేయాలంటే ప్రతిరోజు కొంత చేసి కొన్ని వారాల్లో పూర్తి చేయవచ్చు.